తెలుగుదేశం పార్టీలో సీనియర్లకు నిరాశ మిగిలింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గంటా శ్రీనివాసరావు గారి పేరు ఈ లిస్టులో లేదు, ఆలపాటి రాజా పేరు ఈ లిస్టులో లేదు, దేవినేని ఉమామహేశ్వరరావు పేరు ఈ లిస్టులో లేదు, కేఎస్ జవహర్ పేరు ఈ లిస్టులో లేదు. ఇలాగ కొంతమంది సీనియర్లు ఖచ్చితంగా తమకి ఈ మూడో లిస్టులో ఏదో చోట అకామిడేట్ చేస్తారు, ఏదో ఒక అసెంబ్లీ నియోజకవర్గం ఇస్తారు అనుకున్న వాళ్ళకి ఒక రకంగా మొండి చేయి చూపించారని చెప్పాలి. కాకపోతే ఇంకా 5 నియోజకవర్గాలు అయితే పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అందులో వీళ్ళకి ఎవరికైనా ఛాన్స్ ఇస్తారా, అవకాశం ఇస్తారా అంటే అప్పుడు చూడాలి. కాకపోతే ఇప్పుడు మా దేవినేని ఉమాని తీసుకెళ్ళి ఎక్కడో ఏ రాయలసీమలోనే ఎక్కడో పెడితే ఆయనకు వర్కౌట్ అవ్వదు. ఖచ్చితంగా ఆయన కృష్ణా జిల్లా వాసి కాబట్టి కృష్ణా జిల్లాలోనే ఎక్కడో చోట అకామిడేట్ చేయాలి. వేరే చోట ఇస్తే ఆయన బరిలోకి దిగుతారా? లాస్ట్ టైం కేఎస్ జవహర్ని వెస్ట్ గోదావరికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి తిరువూరులో పెడితే ఆయన ఓటమి పాలయ్యారు. సో అటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి నాయకులు కూడా సాహసం చేయరు. కాకపోతే వీళ్ళందరూ సీనియర్ నాయకులు. ఇప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సీనియర్ నాయకుడే, ఎప్పటి నుంచి అక్కడ ఓడిపోతూ వస్తున్నారు. కానీ ఆయనకు మరొకసారి సీట్ ఇచ్చారు. అంటే అది కూడా ఆయన స్థానమే కాబట్టి, ఆయన నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, అదే జిల్లాలో ఆయన సర్వేపల్లి ఎప్పటి నుంచో ఆయన ఏ స్థానం నుంచి అయితే పోటీ చేస్తున్నారు అక్కడి నుంచే ఛాన్స్ ఇవ్వడం అనేది ఇక్కడ చాలా కీలకం. అంటే అటువంటి వ్యక్తి పెద్దగా ఇబ్బంది ఏముండదు, ఆయనకి అవకాశం ఇచ్చారు. కానీ మిగిలిన వాళ్ళ విషయంలో ఆ పరిస్థితి ఉండదు కాబట్టి మరి ఇక వీళ్ళందరికీ సీట్లు లేనట్టేనా లేదంటే ఎక్కడైనా అవకాశం ఇస్తారా చూడాలి.